హాయ్ సిరు, ఎక్కడికి వచ్చావు? Vizag వచ్చావా? ఎందుకు ఎప్పుడు రాలేదా? బీచ్ చూడడానికి వచ్చావా? ఆర్కే బీచ్కి వచ్చావా ఏంటి? వెళ్ళావా బీచ్లోకి? ఇంకెళ్ళలేదా? వెళ్ళావా? మరి మళ్ళీ మా కోసం ఒకసారి చూపిస్తావా? Okay, let's go.
వాటి వెళ్ళిపోతుందండి పడతా కింద.
బీచ్ అయితే చూపించు, సముద్రం సముద్రం చూపించు. ఎంజాయ్ చేస్తున్నావా? ఏది కొంచెం నాడు. వావ్, సముద్రం చాలా సౌండ్ చేస్తుంది. హాయ్
నువ్వు అంటుంది రానా
చిరు, అలలు చూడు ఎలా వస్తున్నాయో
కళ్ళాడు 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 కళ్ళాడు.
చూడు చూడు చిరు, నడు కొంచెం. ఆ నీ ఫ్యాన్స్ అందరికి సముద్రం చూపించు, సముద్రం చూపించు నీ ఫ్యాన్స్ అందరికి. వావ్, చాలా బాగుంది. I love Vizag. Photo తీసుకుంటున్నావా? బాగుందా? ఇక్కడ కూడా వచ్చావా చూడడానికి? మాట్లాడవే రా. హ్యాపీయా? ఎక్కడికి వెళ్తున్నావు? కైలాసగిరి చూడడానికి వెళ్తున్నావా? ఏమెక్కావు? ట్రైన్ ఎక్కావా? చూపించు. ట్రైన్ మీద వెళ్తున్నావా? అయితే బాగానే ఎంజాయ్ చేస్తున్నావు. సరే, గుడికి వెళ్ళాక చూపించు. ట్రైన్ కదిలిందా సిరు? పార్వతి పరమేశ్వరిని చూడ చూడడానికి వెళ్తున్నావా? కైలాసగిరి వచ్చావా చూడడానికి? ఏంటి ఇంత ఫాస్ట్గా వెళ్తుందా ట్రైను? సరిగ్గా ఉండు. ఏ తల లోన్ పెట్టు.
కైలాసగిరి వచ్చావు కదా, శివపార్వతులను చూపించు, దండం పెట్టుకో దేవుడికి. బాగున్నారు స్వామి, నా చేతులు పనిచేయాలి, నేను సరిగా నడవాలి అని దండం పెట్టుకో. పెట్టుకున్నావా? ఆ పోనీయా? ఇంకా ఉన్నాయా? ఇంకా చూసేవి ఏమైనా ఉన్నాయా? ఓకే, అక్కడికి వెళ్ళాక కూడా మాకు చూపించు. ఇక్కడికి వచ్చావా? ఏంటిది? ఆ జూ పార్కా? ఏముంటాయి ఇక్కడ? పులి ఉందేంటి? పులి సింహాలు ఉంటాయా? లోపలికి లోపలికి వెళ్ళాక మాకు చూపిస్తావా? Okay, go.
ఏం తిరుగుతున్నావేంటి?
రావే రావే తినగా
జింక ఇది
అదేనా జింక?
పొడుతుంది జింక, అదేనా జింక అంటే వచ్చింది అనుకో.
నడవండి. చూడడానికి వచ్చావా? ఏవి పాములు? అమ్మో, ఇదేంటి అనకొండలాగా ఉంది. ఫోటోవా? మరి పాము ఎక్కడుంది? పాము ఎక్కడుంది చూపిస్తావా? ఓసరి వెళ్ళంట చూసావా? ఓసరి వెళ్ళి రంగులు మార్చదే ఓసరి వెళ్ళి, నోరు తెరిచి చూస్తుంది. నడు, జూ పార్క్ మొత్తం తిరిగేసావు అనమాట అయితే. ఓకే చిరు, అదిగో పులి చూస్తుంది చూడు, పొచ్చుంది.
రోడ్డు కూర్చుంది ఇక్కడ వచ్చింది.
వెళ్తావా దగ్గరికి?
అలాగో దగ్గరికి
ఆ?
ఇంకా లేచింది.
బావు అంటది. అవి జింకలా సిరు? ఏవి చూపించు. అవేనా? చాలా ఉన్నాయి. Vizag వచ్చి ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నావు అన్నమాట. చిరు, టైగర్ అదిగో పైకి ఎక్కుతుంది చూడు. ఇందాక తెల్ల పులిని చూపించావు, ఇప్పుడు టైగర్ చూసావా? ఈరోజు మొత్తం జంతువులన్నీ చూపించేస్తున్నావు నీ ఫ్యాన్స్కి. ఎలా నడుస్తుంది చూసావా? దానికి మేకమాంసం కావాలి, తింటే మేకమాంసమే తింటది. ఎంజాయ్ బాగానే చేస్తున్నావు సిరు. సిరు, పార్క్ చూడడం అయిపోయింది, జంతువుల్ని ఇక ఇంటికి వెళ్ళిపోవడమే.
ఆ వాళ్ళు చూస్తే అలా పోదాం అంతే.
హ్యాపీనా?